చెడియా కదా అని చెప్పా, మరి ఉన్న విషయం చెప్పా.
రైతులకు యూరియా, రైతులకు యూరియా.
ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా మరి అగ్రికల్చర్ మినిస్టర్గా ఉన్న అచ్చెన్నాయుడు గారు ఏమంటారంటే రైతులను ఉద్దేశి హేళనగా, వాళ్ళు మనం బఫే భోజనానికి వెళ్తే లైన్లో నుంచోమా, లైన్లో నుంచుంటే ఏమవుతుందని చెప్పి ఆయన అవహేళనగా రైతులను చేసి మాట్లాడే కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఒక రైతుల విషయంలో కానీ ఒక ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా తీసుకుని వెళ్తుంటే వాళ్ళు అప్పటికప్పుడు వచ్చేసి మేము కొనేస్తామని ప్రకటించటం, ఆ తర్వాత ఏమీ పట్టించుకోకుండా వదిలేయటం, ఈ రకంగా చేస్తూ ఉన్నారు. ఇవాళ మామిడికాయ ధర పక్కన కర్ణాటక రాష్ట్రంలో ఏదైతే వాళ్ళు 14 నుంచి 16 రూపాయలు కొంటే ఇక్కడ 2 రూపాయలు కూడా కొన్న పరిస్థితి. కూటమితో కలిసి ఉండి కూడా ఇవాళ రైతుల్ని వదిలేసి గాలికి వదిలేశారు. పొగాకు విషయంలో కూడా అలాగే చేస్తే పొదలి మరి ఆయన రావటం జరిగింది. అలాగే ఏ రేటు కూడా లేకుండా ఇవాళ ఉల్లిపాయ కూడా తీయని పరిస్థితి, కళ్ళాల్లోనూ వదిలేస్తున్నారు. దళారీ వ్యవస్థ పెరిగిపోయింది. ఇవాళ రైతు పండించిన వాడికి గిట్టుబాటు ధర లేదు, మన ప్రజలు కొనుక్కుని తినటానికి రేటు మాత్రం భారంగా మారిపోయింది. ఎవరికి పోతుంది డబ్బు అంటే మధ్యలో దళారీకి వెళ్ళిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున దళారీ వ్యవస్థను అరికట్టి రైతు చేపట్టుకుని నడిపించి ఏదైతే ఆర్బీకే సెంటర్ల కానించి ఇత్తు కాడి నుంచి అమ్మే వరకు కూడా చేపట్టుకుని నడిపించి గిట్టుబాటు ధర ఇప్పించిన గొప్ప నాయకుడు ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ టోటల్ వ్యవస్థ మారిపోయి దళారీ వ్యవస్థని పెంచి రైతుల్ని నిర్దాక్షిణ్యంగా మన వాళ్ళని నలిపేస్తూ, అలాగే ఇక్కడ ప్రజలు కొనుక్కుంటానికి అందుబాటులో లేకుండా ఆకాశాన్ని రేట్లు అందించేలా చేస్తున్నారు. అక్కడేమో కొనలేని పరిస్థితి, తీసి అమ్మలేని పరిస్థితిలో రైతులుంటే ఇక్కడ మాత్రం కొనలేని పరిస్థితిలో ఉన్నారు. అలాగే ఇవాళ యూరియా కొరత ఎంత పెద్ద ఎత్తున ఉందంటే దానికంటారు ఒక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఎప్పుడూ కూడా వ్యవసాయం దండగా అంటాడు, జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు పండగ అంటారు. అటువంటిది యూరియా వేస్తే క్యాన్సర్ వస్తుంది, పెస్టిసైడ్ వేయొద్దు, అది కానీ కూడా క్యాన్సర్ వస్తుందని ఒక ముఖ్యమంత్రిగా చెప్తారా? ఇవాళ కౌలుదారి రైతులు దాని మీదే రాష్ట్రం రైస్ ఆఫ్ బౌల్ అన్నారు. ఈ రైస్ ఆఫ్ బౌల్లో అన్ని రకాలుగా కూడా పండించి ఇవాళ పెద్ద ఎత్తున రైతు నిలబడేది ఆంధ్ర రాష్ట్రం, భారతదేశానికి రైతే వెన్నెముక. అటువంటి రైతుని వెన్ని ఇరుచటానికి ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుందని, ఇది మానుకుని రైతులకు అండగా నిలబడాలని, ఈ యూరియాని కొరత లేకుండా అందించాలని, రాబోయే పంటల్లో కూడా ఇబ్బంది లేకుండా ముందే అన్ని రకాలుగా సిద్ధం చేసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాం. ఈ రోజున వచ్చి ఆర్డీఓ గారికి రాష్ట్ర వ్యాప్తంగా ఆర్డీఓ గారి దగ్గర మరి ఎక్కడైతే అక్కడ కలెక్టర్ గారి దగ్గర ఇచ్చే కార్యక్రమంలో మేము తాడేపల్లిగూడెం ఆర్డీఓ ఆఫీస్లో రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. మన డిప్యూటీ సీఎం గారు కొట్టు సత్యనారాయణ గారు మేమును వారికి అన్నీ కూడా విన్నవించడం జరిగింది. రైతులకు ఇబ్బంది లేకుండా వాళ్ళ పక్షాన్ని నిలబడ్డాం మేము. అలాగే వాళ్ళకి సపోర్ట్ చేయాలని ఆవిడ కోరటం జరిగింది.